సమక్షంలో కోరుతున్నాం. కానీ ఒక్క నిమిషం సార్, మా కార్మికుల తరఫున ఒక చిన్న ఏవి మీ గురించి ప్లీజ్, ఒక చిన్న ఏవి వర్షంలో చూడాలి. మా ఏవి ప్లీజ్, త్వరగా ఏవి స్టార్ట్. అక్కడ మా సౌండ్ సౌండ్ సౌండ్.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను.
తెలంగాణ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎంతో శక్తివంతమైన నిబద్ధత కలిగిన ప్రజానాయకుడు. పాలమూరులోని కొండారెడ్డిపల్లి గ్రామంలో పుట్టిన రేవంత్ రెడ్డి గారు రాజకీయాల్లో ఆసక్తితో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ తో పట్టభద్రులయ్యారు. చదువుకునే రోజుల్లో స్టూడెంట్ లీడర్ గా కనబరిచిన పోరాట పటిమ, అసాధారణ నాయకత్వ లక్షణాలు ఆయన రాజకీయ రంగ ప్రవేశానికి నాంది పలికాయి. విద్యార్థి దశలో అలవడిన నాయకత్వ లక్షణాలతో రెండు వేల ఆరులో మిడ్జిల్ స్థానం నుండి జెడ్పీటీసీ సభ్యుడిగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి నెగ్గారు. అలాగే రెండు వేల ఏడులో స్వతంత్ర అభ్యర్థిగా శాసనసభ మండలి సభ్యునిగా ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఇలా ఘనమైన విజయ పరంపరతో మొదలైన రేవంతన్న రాజకీయ ప్రస్థానంలో సీఎం అయ్యేదాకా ఆయన అలుపెరగని పట్టుదలతో అజేయంగా సాగింది. ప్రజా నాయకుడిగా ప్రజల పట్ల అంకిత భావంతో రెండు వేల తొమ్మిది మరియు రెండు వేల పద్నాలుగులో కోడంగల్ నియోజకవర్గం నుండి శాసనసభ్యునిగా, రెండు వేల పంతొమ్మిదిలో మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందారు. ఆపై తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా నియమితుడై తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల అంకిత భావంతో ఎనలేని సేవలను ఎన్నో అందించి తన నిష్పక్షపాత పనితీరుకు అద్దం పట్టారు. ఆత్మీయ పదజాలం, అన్యాయాన్ని ప్రతిఘటించే తత్వంతో దూకుడుగా దూసుకెళ్లే నాయకుడిగా పేరు పొందిన రేవంత్ రెడ్డి గారు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్య శ్రామికుడిగా, జనహిత సేవకుడిగా తెలంగాణ రాష్ట్ర ప్రజల ఉజ్వల భవిష్యత్తు కోసం నిరంతరం అహర్నిశలు శ్రమిస్తున్నారు.
పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమ చెన్నై నుండి హైదరాబాద్కు తరలివచ్చిన తరువాత మన తెలుగు సినిమా ఖ్యాతిని అంతర్జాతీయంగా విస్తరిస్తూ ఆస్కార్ అవార్డులను సైతం సొంతం చేసుకుంటూ తెలుగువాడి సత్తాని జగద్విదితం చేశామే తప్ప తెలుగు సినిమా కోసం అహర్నిశలు శ్రమించే మన కార్మికుల కష్టాలు తెలుసుకోవడానికి ఏ ఒక్క నాయకుడు సహృదయంతో ముందుకు రాలేదు. అటువంటి పరిస్థితుల్లో మన కార్మికుల కష్టనష్టాలను తెలుసుకుని ఒక అన్నలా ఆపన్న హస్తం అందించడానికి ముందుకొచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు.
మన ఇరవై నాలుగు సంఘాల కార్మిక నాయకులతో చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వనంత సమయం కేటాయించి మూడు గంటల పాటు సుదీర్ఘంగా చర్చించి సినీ కార్మికులకు అన్ని విషయాల్లో అండగా ఉంటానని భరోసా ఇవ్వడమే కాకుండా కార్మికులకు సంబంధించిన వేతన సవరణలు, కాల్ షీట్స్, గృహకల్పన, ఆరోగ్య బీమా, అలాగే తెలంగాణ చిత్ర పరిశ్రమ భారతదేశంలో తలమానికంగా నిలిచేలా కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి చేయడానికి ఏ సహకారాన్నైనా అందిస్తానని మాట ఇచ్చిన మనసున్న మారాజు, కార్మిక పక్షపాతి, ప్రజా శ్రేయస్సే రాష్ట్రాభివృద్ధే ధ్యేయంగా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న the young and dynamic leader, అనుకుంటే ఏదైనా సరే వంద శాతం సాధించే పొలిటికల్ సునామీ మన రేవంత్ రెడ్డి గారికి మనందరి కరతాళ ధ్వనులతో స్టాండింగ్ ఓవేషన్ ఇద్దాం. Hats off to you, sir.
మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.